హాయ్ అండి అందరికీ, welcome back to our channel. నేను వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఎవరైనా తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది. ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మీకు ఉపయోగపడింది అనుకుంటే ఎవరో ఒకరికైతే ఉపయోగపడుతుంది కదా, కొంత చూసిన కొంతమందికైనా. ఇప్పుడు నాకు ఇద్దరు బాబులు ఉంటారు, వీళ్ళు వద్దు అంటే ఈరోజు అయితే వచ్చారనమాట నాతో పాటు రోడ్ మీదకి. రోజు అయితే ఏమీ రారు, స్కూల్కి వెళ్తారు. వీళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి నేను టిఫిన్స్ అనేది ఇక్కడ పెట్టేస్తాను. నార్మల్గా అయితే ఈరోజు తొందరగా అయిపోయినాయి. ఒక్కొక్క రోజు అయితే ఇంకొంచెం లేట్గా అవుతుంది, ఒక్కొక్క రోజు మిగులుతాయి కూడా. అట్లా అని ఏం లేదు, కొంచెం మిగిలినా కూడా మరీ అంత లాస్ ఏం అవ్వదు. మనం ఎక్కువ ఖర్చు పెట్టాం కదా, మీ తక్కువలో తక్కువ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ అటు ఇటు ఖర్చు పెడతాం అంత తప్ప నేనైతే ఎక్కువ ఖర్చు పెట్టను. ఎంత తక్కువ తక్కువ అయినా కూడా మనకి మైనస్ అయితే ఏమీ అవ్వదు. కాకపోతే ఒక్కొక్క రోజు లాభాలు ఎక్కువ లాభం ఎక్కువ వస్తుంది, ఒక రోజు తక్కువ వస్తుంది. నైటే ఇవి రెడీ చేసి పెట్టుకుంటున్నా, ఇడ్లీ పిండి అలాగే బోండా పిండి. చూసారా, ఇదైతే బోండా పిండి ఇక్కడ నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. అలాగే పల్లీలు మిర్చి కూడా నైటే వేపి పెట్టుకుంటా. పిల్లలు అయితే ఇప్పుడే పడుకున్నారు, వీళ్ళు ఉన్నారనుకో డిస్టర్బ్ చేస్తారు. ఇక ఈరోజు అయితే నాకు అంబ్రిల్లా విరిగిపో విరిగిపోవడం అంటే ఇక్కడ ఉండే వైరు ఊడిపోయిందనమాట. చూసారా, అదే ఈ వైరు లేదు, మళ్ళీ ఆ ప్లేస్లో వైరు మళ్ళీ విరిగిపోయిన వైరు మళ్ళీ అటాచ్ చేయమంటే అవ్వదు. అందుకనేసి ఇక్కడ నాకు వీలైనంతలో రెండు తాళ్ళు అయితే పెట్టేసి దీన్ని గట్టిగా టైట్గా బిగించేస్తున్నాను అనమాట. చూసారా, అంటే మనకి ఐడియా ఉండాలి కానీ ఎక్కడి నుంచైనా ఎక్కడైనా ఏదో ఒకటి ఉపయోగపడేలాగే అనిపిస్తుంది. మనము మనసు పెట్టి ఆలోచించాలి. చూసారా, ఇక్కడ రెండు వైపులు అయితే ఒకటైతే కొంచెం వైర్ టైప్లో ఒకటి బిగించేసిన, ఇటువైపు ఉల్లం తాడులాగా ఉంది కదా, ఇదైతే రెండు వైపులా టైట్గా కట్టేసిన అనమాట. చూద్దాము ఎలా పనిచేస్తుందా అని. అయితే నేను ఇలాంటివి చేయడంలో ఇంకా నాకు ఎక్కువ ఆలోచిస్తాను అనమాట. ఇలా చిన్న చిన్న విషయాలైనా పెద్ద పెద్ద విషయాలైనా ఇలాంటివి ఎక్కువ థాట్ మైండ్లో గుర్తుపెట్టుకొని మంచిగా చేస్తాను అనమాట. ఇది చూసారా, ఒకవైపు అటు కట్ట, ఒకవైపు ఇటు కట్ట. ఒకవేళ ఒకటి కాకపోయినా ఒకటైనా స్ట్రాంగ్గా ఉంటుంది కదా. అయితే టూ త్రీ డేస్ నుంచి బాగా గాలి వస్తుంది, ఇంతకుముందు అయితే ఇంత లేకుండే. ఇక్కడ చూడండి, మొత్తం మనం చేసిన ప్లాన్ అయితే సక్సెస్ అయింది. ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు మన దగ్గర చాలా ఉన్నాయి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేసి వీడియో తీసి పెట్టాను. అయితే ముగ్గురు పడుకున్నారు, మా వారు ఇద్దరు బాబులు అందరూ పడుకున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు చేసిన అనుకో ఇది పది నిమిషాలు పట్టేది హాఫ్ అన్ అవర్ అవుతుంది. వాళ్ళు పడుకోబెట్టి చేశాను, వాళ్ళు ఉంటే అవ్వని పని. ఇక్కడ చూడండి, చాలా డిస్టర్బ్ చేస్తారు, ఒకటి కాదు రెండు కాదు. అయితే ఇంక నేను పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచిన. ఎర్లీ మార్నింగ్ అంటే ఈరోజు అయితే నేను నాలుగింటికి లేచిన. నార్మల్గా అయితే మూడింటికి కూడా లేచిన రోజులు ఉంటాయి. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు అందుకనేసి నాలుగింటికి లేచినాను. నార్మల్గా అయితే వాళ్ళకి స్కూల్ ఉంటే ఇంకొంచెం ఎర్లీగా లేచి నేనైతే బాక్సులు పెట్టాలి, అలాగే వీళ్ళకి తినిపించుకోవాలి, స్నానాలు చేయించుకొని స్కూల్కి రెడీ చేసి ఒకేసారి ఈ సామాన్లు అలాగే పిల్లలు వాళ్ళ బ్యాగులు అన్నీ తీసుకొని అయితే స్టార్ట్ అవుతా అనమాట. మళ్ళీ వెనక్కి ముందుకు తిరగడం ఎందుకు. ఇలా నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఎవరికైనా అంటే నాకు అంత పెద్ద ఇబ్బంది అయితే ఏమీ లేదు. మా హస్బెండ్ జాబ్ ఉంది. మా హస్బెండ్ జాబ్ కూడా మళ్ళీ అట్లేం కాదు, చాలా మంచి జాబ్ అనమాట. మా హస్బెండ్ పనిచేసేది ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో. నేను ఇక్కడ అబద్ధం ఏం చెప్పట్లేదు. అదేంటి మీ హస్బెండ్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ మంచి శాలరీ అన్నప్పుడు మీరు ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనే డౌట్ కామన్గా ఎవరికైనా రావచ్చు. అది నార్మల్గా ఎవరైనా అట్లే ఆలోచిస్తారు. కానీ నాకేంటంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళు రైతు పొలం పనులు అన్నీ వచ్చనమాట. మా అమ్మ వాళ్ళకి పొలం ఉండేది. అలా అని చెప్పేసి నేను ఏదో ఒకటి పని చిన్నప్పటి నుంచి చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు నాకు అంత ఇష్టం లేదు, మా అమ్మ బలవంతం మీద చేసేదాన్ని. కాకపోతే అప్పుడు అట్లా ఉండే. ఇప్పుడైతే నేను ఏదో ఒకటి చేద్దామా చేద్దామా అని నాకు మైండ్ థాట్ పిచ్చి చాలా ఎక్కువ. అందుకనేసి నేనే ఓన్గా ఇలా ఇలా చేస్తున్నాను అనమాట. కాకపోతే నేను కూడా షాప్ తీసుకోవచ్చు, షాప్ కానీ లేదా ట్రక్ లాగా కానీ పెట్టచ్చు. కాకపోతే నాకు టైం సెట్ కాదు. అలాగే మన నాకు నా చుట్టూ చాలామంది హెల్ప్ కావాలి. అలా కాకుండా నేను పెట్టిన రోజు పెడతాను, పెట్టిన రోజు బంద్ చేసిన రోజు కూడా మనకి మైనస్ ఉండకూడదు. అలాగే ఇది తక్కువ ఇన్వెస్ట్మెంట్ కదా, ఒకవేళ నాకు లాభం రాకపోయినా పెద్ద ప్రాబ్లం లేదు, పెద్దగా మైనస్ అవ్వను, అలాగే మా హస్బెండ్ మీద బర్డన్ పడదు. అందుకనేసి నేను ఇలా స్టార్ట్ చేశాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇంకొకరికి ఎవరికైనా యూజ్ అవుతుంది. నార్మల్గా ఇప్పుడు ఏమీ యూజ్ లేని వీడియోస్కే చాలా వ్యూస్ చాలా వస్తుంది. ఈ వీడియో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. చూసా వాళ్ళు ఎవరైనా మీకు వీలైతే లైక్ చేయండి నచ్చితే, లేదంటే ఓకే నో ప్రాబ్లం. అయితే ఇక్కడ చూసారా బోండా వేస్తున్నా. నైట్ నానబెట్టేస్తా కదా పెరుగు, అలాగే నేను మినప్పిండి వేసి నానబెడతాను బోండాను. ఇక్కడ చూసారా బోండా అయితే చక్కగా మీకు స్టార్టింగ్లో చూపించాను కదా. మనము రెండు ఒక్క చేత్తో రెండు ఫింగర్స్తో దుంచినా కూడా బోండా అయితే సాఫ్ట్గా బాగుంటుంది. మీకు ఎవరికైనా రెసిపీ కావాలంటే నేను మళ్ళీ ఓన్లీ బోండా రెసిపీ అయితే చేసి చూపిస్తాను. అలాగే మీలో ఎవరైనా పెట్టాలి ఇలా స్టార్ట్ చేయాలి అనుకుంటే మనకి బండే అవసరం లేదండి, ఒక టేబుల్తో మన ఇంటి చుట్టుపక్కల కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను చేసేది ట్వంటీ రూపీస్ ప్లేట్ కాబట్టి ఎవరైనా అంటే తక్కువ కాస్ట్ కదా. నార్మల్గా ఇప్పుడు హోటల్లో అయితే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఒక్కొక్క దగ్గర దోశ ఫిఫ్టీ కూడా నడుస్తుంది. అలా కాకుండా మనం తక్కువ పెడుతున్నాం కాబట్టి ఈజీగా అంటే ఫస్ట్ మనం పెడతాము, ఒక వారం పది రోజుల్లో మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫుడ్ చేసింది అయిపోతుంటే బెస్ట్. లాభాలే ఎక్స్ప ఆలోచించకండి. ఒక వారం పది రోజులు అయితే అందరికీ తెలుస్తుంది. మనం పెట్టి పెట్టంగానే ఎవ్వరు మన దగ్గరకు వచ్చి తీసుకోరు. ఒక వారం పది రోజులు మనం ఓపిక పట్టినాము అంటే ఖచ్చితంగా అందరికీ లాభమే వస్తుంది. ఎందుకంటే చూసారా, నేను చేస్తున్నా కాబట్టి, నేను ఇప్పుడు కాదు ఒక ఫైవ్ మంత్స్ నుంచి చేస్తున్నాను. కాకపోతే మా దగ్గర తీసుకెళ్తే ఇంతకుముందు అయితే ఎక్కువ తీసుకెళ్ళేదాన్ని. ఒక పది రోజులు గ్యాప్ వచ్చేసింది, పెట్టలేదు పది రోజులు. అందుకనేసి మళ్ళీ మళ్ళీ అంటే ఇంకా ఎక్కువ మందికి ఇంకా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. ఎందుకంటే పది రోజుల నుంచి పెట్టలేదు కదా, ఒకవేళ వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు అనమాట. చూసారా, బోండా అయితే ఎక్కడా కూడా పచ్చిగా లేకుండా మంచిగా ఉంది కదా. అయితే మనం చేసే ఫుడ్ కూడా బాగుండాలి. ఎందుకు బాగుండాలి? ఒకసారి తిన్న వాళ్ళు మళ్ళీ మనకి మన దగ్గరికి వచ్చేలాగా చూసుకోవాలి. లేదు అంటే మనకు ఒకే రోజు ఆ మనీ అనేది వస్తుంది, మళ్ళీ బిజినెస్ అనేది పెరగదు. ఒకవేళ బాగుంది అంటే వాళ్ళే పార్సల్ తీసుకెళ్తారు, లేదా వాళ్ళు ఇంకొకరిని తీసుకొస్తారు కూడా. ఇలా చెప్తున్నా అని ఏమనుకోకండి, ఒక్కొక్కరికి అర్థమవుతుంది అన్నట్టు చెప్తున్నా అంతే. ఇది చూసారా, ఇడ్లీ పిండి, బోండా పిండి, దోశ పిండి. ఇకంటే పని కూడా చాలా ఉంటుంది. కాకపోతే నేను ఒక్కదాన్నే చేసుకుంటాను. మీకు ఎవరైనా సపోర్ట్ ఉంటే ఇంకా హ్యాపీ. నాకైతే ఎవరు సపోర్ట్ అంటే నేను పెద్ద ఎక్స్పెక్ట్ చేయను. వచ్చిన కాడికి నాకు తక్కువ వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. అందుకనే ఉద్దేశంతోనే నేను ఒక్కదాన్నే అన్నీ చేసుకుంటాను అనమాట. చూసారా, ఇక్కడ బోండా, ఇడ్లీ, దోశ అన్నీ చేసేస్తా. ఇక నాకు పని ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ కాకూడదు, అట్లుంటుంది. అయితే ఊతప్ప వేస్తున్నా అనమాట. ఇక అది కొంచెం కొంచెం అంటే కొన్ని కొన్ని అయినా వేస్తూ ఉంటే అయిపోతుంది కదా. మళ్ళీ రెండు స్టవ్లు బిజీగానే ఉంటాయి మార్నింగ్ నాలుగు నుంచి ఆరు ఏడు వరకు. చూసారా, ఇక్కడైతే మళ్ళీ ఇవన్నీ చేస్తా నేను. గ్రైండర్ అయితే స్టార్ట్ చేశాను, గ్రైండర్ అయితే అవుతూ ఉంది. అందుకనే నేను అది సౌండ్ ఎక్కువ వస్తుందనేసి అది ఆపేసిన, ఆ వాయిస్ అనేది ఆపేసిన అనమాట, సౌండ్ వచ్చేది. ఇక్కడ చూడండి, ఊతప్ప చేస్తా. ఈ ఊతప్పలో నేనేం చేస్తానంటే అటుకులు వేస్తాను. నార్మల్గా అందరి దగ్గర కంటే మా దగ్గర కొంచెం సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. చూసారా, కాకపోతే ఒక్కొక్కరి దగ్గర కొంచెం మనకి వీలైనంత హెల్తీగా వీలైనంత మంచిగా పెట్టాము అంటే వచ్చిన ఒకసారి వచ్చిన వాళ్ళే మళ్ళీ కంటిన్యూ వస్తారు. దగ్గరలో ఉంటే గన వాళ్ళు డైలీ బయట అటు ఇటు తింటూ ఉంటే దగ్గరలో ఉంటే వస్తారు. అలాగే హాలిడే అట్లయితే కనుక ఫ్యామిలీ ఫ్యామిలీలు కూడా పార్సల్ తీసుకెళ్తారు. ఇంతకుముందు మా ఇంటి దగ్గర ఉండే వాళ్ళే ఒకరోజు పది ప్లేట్లు అట్లా తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే నాకు కాల్ చేసి మరి పార్సల్ ఇంట్లోనే చేపించి ఐదు ప్లేట్లు అట్లా కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. అయితే మన టిఫిన్ బాగుండాలి. ఈ టిఫిన్ అనే కాదండి, మీల్స్ అయినా పెట్టుకోవచ్చు మీరు. నేను ఇది చేస్తున్నా కాబట్టి నేను ఇలా చెప్తున్నా అంతే, మీకు అందరికీ అర్థమవుతుంది అనుకుంటా. ఇది చూసి కనీసం ఒక హండ్రెడ్ మంది అయినా చూస్తే ఎవరో ఒకరికి యూజ్ అయితే అవుతుంది కదా. పోనీ మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా మనం ఇది మైండ్లో పెట్టుకున్నాము అంటే ఓకే, అనవసరంగా జాబుల కోసం వెతికి ఒకవేళ వస్తే పర్వాలేదు, రాకపోతే ఎక్కువ ఇబ్బందులు పడకుండా పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను హండ్రెడ్ వరకు ఉతప్ప పోయేవి, ఈ మధ్యన కొంచెం గ్యాప్ వచ్చిందాన మళ్ళీ తక్కువ అవుతుంది, అందుకనేసి ఒక డెబ్బై దాకా ఊతప్ప చేస్తాను. ఆల్రెడీ ఇలాంటిది ఇంకొక వరుస రెండు వరుసలు చేసి పక్కకు పెట్టేసిన. అయితే నాకు చిన్నప్పటి నుంచి కష్టపడడం ఇష్టం, అదే ఉద్దేశంతోనే కష్టపడుతున్నాను. ఎక్కువ లాభాలే ఎక్స్పెక్ట్ చేయను, కొంచెం అటు ఇటు వచ్చినా పర్వాలేదు. ఒకవేళ మరీ ఎక్కువ అయితే మిగలవులేండి, కనీసం మనం పెట్టిన పెట్టుబడి అయితే పోతుంది. అది మీరు ఫస్ట్ డే పెట్టినా కూడా మనం ఒక రెండు రెండు మూడు వందలు అయితే ఈజీగా వస్తుంది అన్నమాట. ఎంత ఒకవేళ తెలిసి తెలియకపోయినా పది పదిహేను ప్లేట్లు అయితే ఈజీగా పోతుంది. ఒక రెండు రోజులు మూడు రోజులు ఒక వారం అయితే కంటిన్యూ చేయండి, మంచిగా లాభం వచ్చిందంటే హ్యాపీ. అలా లేదు అంటే ఇక మానేయండి. ఎక్కువ సామాన్లు అయితే స్టార్టింగ్ కొనకండి. గ్రైండర్ అవి కొంచెం చూసి మనకు పెట్టగలము, క్లిక్ అవుతుంది అనుకుంటేనే ఎక్కువ సామాన్లు కొనండి. లేదంటే మన ఇంట్లో సామాన్లతోనే మనము పెట్టేయచ్చు అనమాట. ఒక టెన్ డేస్ అయితే టెన్షన్ ఏమి ఉండదు. మిక్సీలోనే వేసేయండి ఏది చట్నీ. అలాగే పిండిలు కూడా మనం ఇలాగే ట్రై చేసి ఒకవేళ ట్రై చేయండి, మంచిగా సక్సెస్ అయితే హ్యాపీ. నాకు కూడా మెసేజ్ పెట్టండి, మేము స్టార్ట్ చేసాము మిమ్మల్ని చూసి అని, నేను కూడా చాలా హ్యాపీ అవుతాను అనమాట. ఇక్కడ చూసారా చట్నీ. ఓకే, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం వాటర్ పోస్తాను. పిల్లలకి ఏం కావాలో అడిగినాను, వాళ్ళు ఏం అడిగితే అవైతే ఇద్దరు బాబులకైతే ప్లేట్లో పెట్టేసిన. ఇద్దరు ఇప్పుడే బ్రష్ చేసిండ్రు. నేను సెటర్ కానీ షాప్ కానీ తీసుకోకుండా ఉండడానికి రీజన్ పిల్లలకి టైం ఇవ్వలేను అనేసి, అందుకనేసి నేను తీసుకోలేదు. ఇక్కడ ఇడ్లీ అయితే మొత్తం అన్నీ అయి పెట్టేయడం అయిపోయింది. ఇక్కడ చట్నీ ఇడ్లీ అయితే తీసుకెళ్ళి ఇప్పుడే వచ్చాను. ఈరోజు ఇంకా లేట్ అయింది, మరి ఈరోజు ఇంకా చాలా లేటు. పోన్లే అయిపో అయిపోతాయని కొంచెం హోప్ ఉంటుంది. ఓకే, అలా అని మిగిలవేమో మిగిల ఎక్కువేమీ మిగలట్లేదు, అయిపోతున్నాయి. ఇది చూసారా, నేను ఇంటి దగ్గర రిపేర్ చేసిన గొడుగు నా రిపేర్ సక్సెస్ అయింది. ఇక్కడ చూడండి ఏమేం చేశానో చూద్దాము. ఇదైతే రెడ్ చట్నీ, టమాటా చట్నీ, అలాగే ఇడ్లీ చూపించా కదా ఇంతకుముందు. ఇప్పుడే వచ్చా కాబట్టి ఇంకా ఫుల్ అనిపిస్తుంది. అదే కొంచెం సేపు అయితే ఆటోమేటిక్గా అయిపోతాయి, ఏం మిగిల మిగలట్లేదు. మిగిలినా కూడా మిగిలినా కూడా ఒక ఐదు ఆరు ప్లేట్లు మాత్రం ఎప్పుడైనా మిగులుతాయి కూడా. అదే మొత్తం అన్నీ పోతాయి అని అయితే మనం చెప్పలేం కదా. ఇక్కడ చూడండి చట్నీ, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇది చూడండి, మళ్ళీ బండి మీద వచ్చేటప్పుడు మొత్తం ఉలికిపోతుంది కదా, అందుకనేసి ఇక్కడికి వచ్చిన తర్వాత వాటర్ పోసాను. ఈరోజు అయితే ఇంకొక బాక్స్ తేలేదు, అందుకనేసి ఉప్పు ఊతప్పం కవర్లో పెట్టాను.
ఇంకా ఇక్కడ పార్సిల్ చేయడానికి ముందు వైపు బ్యాగ్ ఉంది. ఈ బ్యాగ్లో పెట్టుకొని వచ్చేసాను నేను. ఎక్కువ సామాన్లు పడతాయి బ్యాగ్లో అయితే. అదే ముందు పెట్టాను అంటే సామాన్లు తక్కువ పడతాయి, అందులో హ్యాండిల్ తిరగట్లేదు. ఇక్కడ చూడండి, పక్కన వేరే అంకుల్ వాళ్ళు, వేరే అన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి నేను స్టార్ట్ చేశాను. నన్ను చూసి ఇంకొకరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే నయమే కదా. ఇలా పక్క పక్కనే ఉండి అన్నీ అయిపోతున్నాయి. ఇంకా చూడండి, ఇలా ప్యాక్ చేస్తాను అనమాట మొత్తం. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందనే నేను అన్నీ డీటెయిల్గా చూపిస్తున్నా, మీరైతే ఏం తప్పుగా అనుకోకండి. ఇక్కడ చూడండి బ్యాగ్, ఇలా అన్నీ మొత్తం ప్యాక్ చేశాను. ఎలా ఉంది నా ఐడియా? అయితే ఇంకా ఒక్కసారి ఆలోచించండి, ఆడవాళ్ళం కూడా చేయగలం, అస్సలు భయపడకండి, ఎందుకంటే మనం కూడా చేయగలం. ఇది చూడండి, మొత్తం అన్నీ ప్యాక్ చేసి ఇక స్టార్ట్ అయిపోతున్నా. చూసినారా? అయితే నాకు ఇక్కడ ఎవరు హెల్ప్ చేస్తాను అనుకోకండి, మొత్తం నేనే చేసుకుంటా. ఇక్కడ ఈ ఫ్యామిలీ కనిపించింది, ఒక నాలుగు ప్లేట్లు ఉండే ఊతప్పం ఇచ్చేసి వచ్చేసా. పిల్లలకైతే బీట్రూట్ రైస్ చేశాను ఈరోజు. అయితే ఈరోజు చాలా బాగుంది అనేసి మొత్తం తినేసారు. నాకు ఇంతే మిగిలింది. Thank you for watching. Bye bye.